Welcome to ASWINI TV NEWS.
Electronic and print media మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నిజంగా వికలాంగుల బాధ చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. వికలాంగులకు, వృద్ధులకు 1000 రూపాయలు పెన్షన్ పెంచుతున్నా అని చెప్పి వాళ్ళ పెన్షన్ పెంచినట్లే పెంచి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. వచ్చిన 6 నెలల లోపలనే దాదాపుగా 4,30,000 పెన్షన్లు తగ్గించడం జరిగింది. అది వికలాంగులు కావచ్చు, వృద్ధులది కావచ్చు. అంటే దాదాపుగా 10% పెన్షన్లు కట్ చేసినారు ఒక్క సంవత్సరం లోపలనే. ఇంకా 4 సంవత్సరాలలో ఎంతమంది పెన్షన్లు పోతాయని ప్రతి ఒక్కరు కూడా రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా భయపడతా భయపడతా పండుకునే పరిస్థితి ఉంది. వికలాంగుల పెన్షన్లకు మళ్ళా సదరన్ సర్టిఫికెట్లు అని పెట్టినారు. ఇంతకుముందు ఏ డాక్టర్లు సదరన్ సర్టిఫికెట్ ఇచ్చినారో అదే డాక్టర్లే మళ్ళీ అదే సర్టిఫికెట్ ఇస్తారు కదా. అట్లా కాకుండా డాక్టర్లకు ఏం చేసినారు, మీరు డాక్టర్లు అందరూ కూడా వాళ్ళ పర్సంటేజ్ తగ్గియండి, వీలైన కాడికి కోతలు పెట్టండి అని వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క డాక్టర్ ఇన్ని కట్ చేయాలని వాళ్ళకి టార్గెట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అందుకే 6 నెలల లోపలనే 4,30,000 పెన్షన్లు కట్ చేసినారంటే ఎంత దుర్మార్గంగా ఉన్నారు. ఇంతవరకు సంవత్సరం 3 నెలలు అయింది, దాదాపు 16 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వలేదు. అటు వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వకుండా ఉండేటివి కూడా తగ్గించుకుంటా వస్తూ ఉన్నారు. అంటే కొత్త పెన్షన్లు ఎందుకు ఇవ్వడం లేదని అడిగితే వాళ్ళను వెబ్సైట్ క్లోజ్ అయింది, ఓపెన్ కావడం లేదని చెప్తున్నారు. అంటే ప్రభుత్వమే వాంటెడ్గా క్లోజ్ చేసింది. మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఎవరైనా వీళ్ళందరూ ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి ఆఖరికి ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితి వచ్చేసరికి మళ్ళీ మీరు అప్లై చేసుకోండి అని ఒక ఉచిత సలహా ఇస్తున్నారు. అసలు ఎంత ఘోరంగా ఉందంటే వికలాంగులు నిన్న అనంతపూర్లో పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకుంటున్నాడు.
ఇంకొకరు మల్లారెడ్డి అనే చిన్నపరెడ్డి అనే అతను ఆఖరికి ఆయన నడుములు పనిచేయక బెడ్ రిడన్ అయితే మంచంలో ఉన్నటువంటి వ్యక్తికి పెన్షన్ కట్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అతనికి 10 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసి 10,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేది. ఈరోజు ఆయనకు తగ్గించి పడేసినారు. అదే కాకుండా ఈరోజు సెల్ టవర్లు ఎక్కుతున్నారు, మా పెన్షన్లు కట్ చేసినారు, పెన్షన్లు ఇప్పియండి అని సెల్ టవర్ ఎక్కి దుంకుతామని చెప్తా ఉన్నారు. ఆఖరికి ధర్నాలు చేస్తే ధర్నాలలో సొమ్మసిల్లి పడిపోయే పరిస్థితులు వస్తున్నాయి. అంటే ఇంత ఘోరంగా వాళ్ళను హింసించి వాళ్ళ పెన్షన్లు కట్ చేసి వాళ్ళని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారంటే అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అంతేకాకుండా ఈరోజు పెన్షన్లు కట్ చేయడమే కాకుండా వాళ్ళందరినీ కూడా వీళ్ళందరూ దొంగ సర్టిఫికెట్లు తీసుకున్నారు, వీళ్ళందరూ దొంగలుగా వాళ్ళని చిత్రీకరించేటువంటి పరిస్థితి ఈరోజు ఈ ప్రభుత్వంలో ఉంది. అంటే వాళ్ళందరూ దొంగలా? ఈరోజు మొన్నటి వరకు పెన్షన్లు తీసుకునే వాళ్ళందరూ దొంగలని మీ అభిప్రాయమా? వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు చేస్తున్నారు. 2 లక్షల కోట్లు, దాదాపుగా 1,75,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చినారు. పెన్షన్లు కట్ చేయాల్సిన అవసరం ఉంది, వాళ్ళ పెన్షన్ వాళ్ళకి ఇస్తే పోయేదానికి. అదే కాకుండా ఈరోజు వికలాంగుల పరిస్థితి ఆ రకంగా అంటే రైతుల పరిస్థితి అయితే మరీ ఘోరంగా తయారైంది. వాళ్ళని భిక్షగాళ్ళ కంటే అన్యాయంగా రైతులను చిత్రీకరిస్తున్నారు. ఈరోజు వాళ్ళకు వర్షాలు ఎక్కువైనాయి, పంటలు పాడైపోతున్నాయి. యూరియా కావాలంటే యూరియా దొరకడంలే. ఇదే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆర్బీకేల ద్వారా కావచ్చు, ఎంఎస్ఎంల ద్వారా కావచ్చు, కోఆపరేటివ్ బ్యాంక్ స్టోర్స్ ద్వారా కావచ్చు, కోఆపరేటివ్ మార్కెటింగ్ల ద్వారా కావచ్చు, వీటన్నిటి ద్వారా రైతులకు డైరెక్ట్గా ఇచ్చేవాళ్ళు. మరి ఆర్బీకేల ద్వారా అయితే వాళ్ళు ఏ గ్రామంలో ఉంటే ఆ గ్రామంలో వాళ్ళకు ఎరువు సప్లై చేసేటువంటి పరిస్థితి పోయి ఈరోజు వాళ్ళు మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి ఆడ చెప్పులు క్యూలో చెప్పులు పెట్టేటోళ్ళు, ఎండకు తట్టుకోలేక క్యూ లైన్లో చెప్పులు పెట్టేటోళ్ళు, పాస్బుక్లు పెట్టేటోళ్ళు, అంత ఘోరమా? ఆఖరుకు యూరియా సప్లై చేయలేనటువంటి దీన స్థితిలో ఉండారా? చేతగాని పరిస్థితులలో ఉండారా? పోనీ పోయిన 5 సంవత్సరాలలో ఎప్పుడైనా ఇట్లా యూరియా ప్రాబ్లం వచ్చిందా? ఫర్టిలైజర్ ప్రాబ్లం వచ్చిందా?
అంటే అటు వికలాంగులను చూసుకోలేకున్నారు, ఇటు రైతులకు ఏం చేయలేకున్నారు. రైతులకు గిట్టుబాటు ధర లేక మొన్నటి వరకు రైతులు రోడ్లు ఎక్కినారు. రోడ్లు ఎక్కి ధర్నాలు చేసి వాళ్ళు నానాక ఇబ్బందులు పడుతుంటే రేట్లు లేక, పొగాకుకు రేటు లేకపా, మామిడి పంటకు రేటు లేకపా, పత్తికి రేటు లేకపా, దేనికి సపోర్టింగ్ ప్రైస్ లేకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారే స్వయాన పొగాకు రైతులను, మామిడి రైతులను పలకరించనీకి వస్తున్నాడంటే అప్పుడు మీరు కేంద్రానికి లెటర్ రాస్తారు, వీళ్ళకి సపోర్టింగ్ ప్రైజ్ ఇచ్చేదానికి మాకు మీరు ఇనిషియేట్ తీసుకోండి అని కేంద్రానికి లెటర్ రాస్తారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నాడని చెప్తే తప్ప మీరు రైతుల గురించి స్పందించేటువంటి పరిస్థితి లేదు. ఇంత ఘోరంగా తయారైనారు. పోనీ నిన్న డిఎస్సి పెట్టినారు. డిఎస్సిలో ఏం చేస్తున్నారు? మెరిట్ లిస్ట్ ప్రకటించమంటే మెరిట్ లిస్ట్ ప్రకటించడం లే. వాళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. ఎవరు సెలెక్ట్ అనేది వాళ్ళకి సీక్రెట్గా సెల్లులో మెసేజ్ పోతుందంట. అంత రహస్యం ఏందో అర్థం కావడం లే. వాళ్ళకి సీక్రెట్గా సెల్ మెసేజ్ పోవడం ఏంది? వాళ్ళందరూ కూడా ఆందోళనలు చేసి ప్రెజర్ తెస్తే ఈరోజు ప్రకటిస్తామన్నారు. అది కూడా ఇంతవరకు అతిగతి లేదు. ఏం చేస్తున్నారు? కనీసం డిఎస్సి ఎగ్జామ్ పెట్టినటోళ్ళు మెరిట్ లిస్ట్ ప్రకటించడానికి మీకేమి అంటే అక్కడేదో లోపాయికారి కార్యక్రమం జరుపుతూ ఉన్నారు. ఎవరికి ఉద్యోగం వచ్చింది వానికి తప్ప పక్కనోనికి తెలియదు. వీనికి ఎందుకు రాలేదో తెలియదు, వానికి ఎందుకు వచ్చిందో తెలియదు. అంత రహస్యము ఎందుకు చేస్తూ ఉంటారు? అంటే అభ్యర్థుల దగ్గర డబ్బులు వసూలు చేసుకుంటున్నారా, లేకుంటే మీ కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళకే ఇవ్వాలనుకుంటున్నారా? వాళ్ళు సంవత్సరంన్నర నుంచి కోచింగులు తీసుకొని డబ్బులు ఖర్చు పెట్టుకొని వస్తే ట్రాన్స్పరెన్సీ అనేది లేకుండా రహస్యంగా వాళ్ళ సెల్లులకు మెసేజ్. ఏంది ఇది? అసలు విద్యాశాఖ ఉందా? మంత్రివర్యులు ఉన్నారా విద్యాశాఖకు? ఆయన విద్యాశాఖ చూసుకోవడం లే, రెడ్ బుక్ చూసుకుంటున్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఏం లేదు. కోర్టు.